శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ బసవేశ్వరుల వారు కారణ జన్ములు. పన్నెండవ శతాబ్దంలో ధర్మానికి గడ్డుకాలం ఏర్పడి ప్రజలు అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఆయన శివుని ఆజ్ఞ మేరకు నందీశ్వరుని అవతారంగా జన్మించారు. ఆయన సంస్కరణలు, ఆయన యొక్క శివతత్వం గురించి బోధించడంలో ఆయన వెనుక ఉండి వెన్ను దన్నుగా నిలిచినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి వారిలో ఈరోజు మనము అల్లమ ప్రభు గారి గురించి తెలుసుకోవాలి. ఈయన పన్నెండవ శతాబ్దంలో ఒక మహాశివభక్తుడు. ఈయన కర్ణాటకలోని షిమొగ్గ జిల్లాలో బల్లిగావి అనేటువంటి గ్రామములో జన్మించారు. ఈయన వృత్తిరీత్యా మృదంగం వాయించేవాడు. దేవాలయాల్లో దైవ కార్యాలు జరిగినప్పుడు, ప్రత్యేకంగా శివాలయాల్లో ఈయన శివభక్తుడైనందువలన అక్కడ మృదంగం చక్కగా వాయించేవాడు. నాట్యగత్తెలు నాట్యమాడుతుండగా ఇతని పని చక్కని మృదంగ సంగీతాన్ని అందించడం. అలా ఆయన మృదంగ విద్వాంసుడిగా ఉన్నప్పుడు కమలత అనేటువంటి నృత్య కళాకారిణిని వివాహమాడాడు. దురదృష్టం, వివాహమాడిన కొన్ని రోజులకే ఆమె, అంటే అతని భార్య కమలత, రోగం బారిన పడి అనారోగ్యంతో మరణించింది. భార్య మరణాన్ని తట్టుకోలేనటువంటి అల్లమ ప్రభువు ఇక తన ఊరిని వదిలాడు. అలా శివాలయాలను దర్శించుకుంటూ వెళ్తున్నాడు. విరక్తి, జీవితం మీదే విరక్తి, కానీ అపారమైన శివభక్తుడు. కాబట్టి ఎక్కడ నాకు సరైన జ్ఞానం లభిస్తుంది, ఆ శివుని బోధ నాకెక్కడ దొరుకుతుందని అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక పెద్ద కొండలో గుహాలయములో శివుడు ఉన్నాడు. అక్కడ ఒక మహాగురువు ఆయనను ఆశ్రయించాడు. ఆయన అల్లమ ప్రభులో ఉన్నటువంటి శివుణ్ణి దర్శించుకున్నాడు ఆ గురువు. వెంటనే, నేను కాదు మహాగురువు, నీవు. నా దగ్గర ఒక గొప్ప లింగం ఉంది, ఇది నీలాంటి భక్తుని చేతిలో ఉంటే దానికి ఇంకా కోటి ప్రభలు కలుగుతాయి, తీసుకో అని ఆయనకు చేతిలో ఆ లింగాన్ని ఉంచాడు. ఆ లింగము స్వీకరించిన వెంటనే అల్లమ ప్రభువులో భక్తి కోటింతలు పెరిగిపోయింది. ఇక గురువు ఆశీర్వాదంతో ఆయన సంగమేశ్వరాన్ని చేరుకున్నాడు. ఆ సంగమేశ్వరుని సేవలో ఆయన ఉంటూ మన కొత్తగా వచ్చినటువంటి బాలకుడు ఎవరు మీకు తెలుసు కదా, మన బసన్న బసవేశ్వరులను చూశాడు సంగమేశ్వరంలో. అతనిలో ఉన్నటువంటి సంస్కరణాత్మకమైనటువంటి మహాగుణాలు ఆయనకు నచ్చాయి. అల్లమ ప్రభువు కూడా గొప్ప శివభక్తుడు, బసవేశ్వరుడు శివభక్తుడు. అల్లమ ప్రభువుకు అంటరాని తనమన్నా, కుల వివక్షత అన్నా, స్త్రీ వివక్షత అన్నా, జాతి వివక్షత అన్నా ఆయనకు సరిపోదు. ఆయన మనసులో ఏముందో అదే మన బసవేశ్వరంలో చూశాడు. ఆ ఈ యువకుడు కారణజన్ముడు, ముందు ముందు ఈయన శివతత్వాన్ని ప్రచారం చేయడంలో, కుల మత జాతి భేదాలను సంస్కరించడంలో ఈయన ఒక గొప్ప సాంఘిక సంస్కర్త అవుతాడు. ఈయన ఒక విశ్వజ్యోతి, ఒక జ్ఞాన భాండారి, ఒక భక్త భాండారి అని గుర్తించినటువంటి అల్లమ ప్రభువు బసవేశ్వర యొక్క వెన్ను చరిచాడు. వెన్ను తట్టి ముందుకు నేనున్నా నీ వెనుక, నీవు ముందుకు సాగు, నీ వచనాలు ప్రవచనాలతో అమాయకులలో కూడుకున్నటువంటి నిండి ఉన్నటువంటి అజ్ఞానాన్ని పటాపంచలు చెయ్యి అని శైవ మతాన్ని బాగా ఇద్దరూ కూడా బాగా ప్రచారం చేశారు. శివతత్వాన్ని వెలుగులోకి తెచ్చారు. ప్రజల ఆత్మలలో శివలింగాన్ని నెలకొల్పారు. అన్ని కులాల వారికి శివలింగ ధారణ చేశారు. ఇలా శివ మతం విస్తరించడంలో, శైవ మతం అనేటువంటిది ఏర్పడడంలో ముగ్గురున్నారు, త్రిమూర్తులు లాంటి వాళ్ళు. The trinities of Veerashaiva మత అంటారు వాళ్ళని. వాళ్ళెవరూ కాదు, అల్లమ ప్రభువు మొదటివాడు, రెండవ వాడు బసవేశ్వరుల వాడు, మూడవ వాడు మూడవ స్త్రీ, క్షమించండి, మూడవది స్త్రీ. ఆమె ఎవరో కాదు, అక్క మహాదేవి.
ఈ విధంగా ఈ ముగ్గురు కూడా వీర మత వీర శైవ మత వ్యవస్థాపకులు వీళ్ళు, త్రిమూర్తులు వీళ్ళు, మూల స్తంభాలుగా నిలిచారు. వీరశైవ మతాన్ని ప్రపంచ వ్యాప్తికి తెచ్చారు. ఇలా అల్లమ ప్రభువు యొక్క ఆశీర్వాదముతో, ఆ సంగమేశ్వరుని యొక్క కృపతో బసవేశ్వరుల వారు ఎలా దిన దిన అభివృద్ధి చెందుతూ ప్రజల హృదయాలలో స్థిరంగా నిలిచిపోయినటువంటి వ్యక్తిగా, చివరికి ఈయన ప్రతిభను బిజ్జల మహారాజు, బసవ కళ్యాణను పరిపాలించినటువంటి బిజ్జవ మహారాజు గుర్తించాడు, తన ఆస్థానానికి ఆహ్వానించాడు. ఇంకా ఇతనికి ఎవరెవరు, ఇతని మేన మామ, తన తల్లి సోదరుడు, ఆయన యొక్క తోడ్పాటు ఎలా జరుగుతుంది, ఎలాంటి స్థితిలో తన మామగారి కుమార్తెను పెళ్లి చేసుకుంటాడు, ఇతరత్రా విషయాలు, తన చెల్లెలు ఎలా ఇల్లు వదిలి వస్తుంది, తన అక్క క్షమించండి, తన అక్క ఎందుకు ఇల్లు వదిలి వస్తుంది తన దగ్గరికి, ఆమె వివాహము, ఇవన్నీ కూడా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తొందర పడితే ఏం ఉపయోగం లేదు. కాబట్టి నిదానంగా ముందుకెళ్దాం. ఇంకా ఎంతోమంది భక్తులు, శివభక్తులు, వాళ్ళందరి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తే మన జీవితంలో కూడా భక్తి పొంగి పొరలి ఆ శివతత్వం అనేది మనలో కూడా నిండిపోయి మనము కూడా ఆ శివభక్తిలో, ఆ దైవారాధనలో భాగం పంచుకున్న వాళ్ళము కావాలని ఆశిస్తూ ఓం నమో బసవలింగాయ నమః. ఓం నమో బసవలింగాయ నమః.